అందరికీ నమస్కారం. ఈరోజు కోరుట్ల, జగిత్యాల్ మరియు ఇక్కడ మన 7 సెగ్మెంట్ల నుంచి వచ్చిన సోదరులకు, సోదరిమణులకు, మా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, మరియు డయాస్ మీద ఉన్న పెద్దలకి మరియు పత్రికా సోదరులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన సోనియా గాంధీ నియమించిన మన అభ్యర్థి జీవన్ రెడ్డి అన్న మీ అందరినీ చూసి గెలుస్తారన్నట్టు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. గెలవబోతున్నారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలిసిన విషయం, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అన్నగారు ఎంతో కష్టపడి ఈరోజు మన గవర్నమెంట్ తెచ్చుకున్నాం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఇచ్చిన ఘనత అంటే మన కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు జరిపాము. మీరందరూ గమనించండి. ఈరోజు మనం అందరము పూజలు చేస్తున్నాము. ఈరోజు మనం రాముణ్ణి కొలుస్తలేమా అనేసి అడుగుతున్నా నేను సోదరులని. ఈరోజు రామమతం పట్టుకొని మేము బీజేపీ అన్నట్టుగా మాట్లాడుతూ వాళ్ళందరూ మనం అందరము పూజలు చేస్తున్నాము. గతంలో మన కవితమ్మ గారు కూడా బతుకమ్మతోని రాజకీయం చేసింది. ఇప్పుడు మన అరవింద్ గారు కూడా రామజపం చేస్తున్నాడు. మీరందరూ వినొద్దు. బడుగు బలహీన వర్గాల పార్టీ అంటే మన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మనము ప్రతి ఒక్కరికి అన్ని ఫలాలు ఇచ్చిన పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. గతంలో స్వాతంత్ర్యం ఇచ్చిన పార్టీ, మనకు తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ. సోనియమ్మకు మన జీవన్ రెడ్డి బహుమానంగా 1,00,000 మెజార్టీ ఇచ్చి తప్పకుండా గెలిపించుకుందాం. మనకు మంత్రి కూడా కాబోతున్నారు మన యువ నాయకులు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారని తెలియజేస్తా ఉన్నాను. 13వ తారీఖు నాడు చేతు గుర్తుకు ఓటేసి మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు తప్పకుండా పెద్ద మెజార్టీ ఇవ్వాలనేసి నేను సోదర సోదరిమణులని నేను కోరుతున్నాను. ఇవాళ మా అక్క చెల్లెళ్లకు ఉచిత బస్సు ఇచ్చిన ఘనత అంటే మన రేవంత్ అన్న. ఉచిత కరెంటుతో పాటు 500కే సిలిండర్, 200 యూనిట్లకు ఉచిత కరెంటు, ఇట్లా చెప్తే మనకు 4000 పెన్షన్, 19 ఇయర్స్ నుంచి 59 ఇయర్స్ వరకు 2000 పెన్షన్, ఎన్నో కార్యక్రమాలు ఇస్తుందంటే గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. మనకు ఇక్కడ కేసీఆర్ గారు ఏమైనా ఇచ్చారా అని తెలియజేస్తా ఉన్నా. కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇచ్చారా ఎవరికైనా? ఇప్పుడు మన గవర్నమెంట్ జాగలు ఉన్న వాళ్ళకు, ప్లేస్ ఉన్న వాళ్ళకు 5 లక్షలు ఇస్తారు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ గమనించండి, బడుగు బలహీన వర్గాల పార్టీ అంటే కాంగ్రెసే. కాంగ్రెస్ తోనే సాధ్యమైతది. మన నాయకులు మన జీవన్ రెడ్డి అన్న రైతు పక్షపాతి, రైతులకు ఎప్పుడు ఏం కావాలన్న ఉద్దేశంతో ఈ రోజు మనము పసుపు బోర్డు వచ్చిందా అనేసి నేను రైతన్నలకు అడుగుతున్నా. పసుపు బోర్డు తెస్తామని తెచ్చారా అనేసి అడుగుతున్నా. కేంద్రంలో వాళ్ళ గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు మన జీవనన్న గెలిస్తే మనకు చెరుకు కూడా ఓపెన్ అవుతుంది, షుగర్ ఫ్యాక్టరీ కూడా ఓపెన్ అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా అక్క చెల్లెళ్లకు పెన్షన్ రాని వారికి కూడా పెన్షన్ కూడా ఇస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ మీరందరూ మర్చిపోకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.